అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 167. ఇక పెదవులని వదిలి ఆమెను చూడగానే ఎక్కడ లేని సంతోషం ఆమె ఫేస్లో. ఆమె నిర్మలమైన మోముని చూస్తూ అలాగే ఉండిపోయాడు. అతడి ఫేస్లో ఇంతకు ముందు ఉండే ఫీలింగ్స్ ఇప్పుడు చూస్తుంటే వేరుగా అనిపిస్తున్నాయి అంజలికి. ఏదో తెలియని బాధ కనబడుతుంది హర్ష ఫేస్లో. ఏంటో అర్థం కావట్లేదు ఆమెకు. ఏమైంది హర్ష, అలా చూస్తున్నావు అంటుంది. ఆమె మాటలకి తేరుకొని ఏం లేదు బేబీ అంటాడు తలూపుతూ. పిల్లలు వద్దన్నావు కదా, నేను కావాలని చెయ్యలేదు హర్ష, ట్యాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను, సారీ. అవును, నాకొకటి అర్థం కావట్లేదు, ఇప్పటి వరకు చాలా కోపంగా ఉన్నావు, ఆ కోపమంతా ఎటుపోయింది అనగానే ఇప్పుడు కూడా కోపంగానే ఉంది. ఎప్పుడైనా నేను చెప్పిన మాట వింటావా? అన్నీ నీ ఇష్టం వచ్చినట్లు చేస్తావు. ఎందుకే నాకు వద్దన పనులు చేసి పిచ్చెక్కిస్తావు? Why Anju, why అని గట్టిగా అరవగానే అతడి ప్రవర్తనకి ఆశ్చర్యపోయి చూస్తుంది. మళ్ళీ అడిగి అతడికి కోపం తెప్పించాను అని భయపడుతూ సారీ హర్ష, నేను కావాలని చేయలేదురా. షటప్ అంజు, ఎందుకే నన్ను ఇలా పిచ్చివాణ్ణి చేస్తున్నావు? నీకేం పాపం చేశాను అంటున్న అతడి మాటలు ఆమె గుండెల్లో గుచ్చుతుంటే ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉంది అంజు. హర్ష తనలో తానే సముదాయించుకొని ఆమెని బాధ పెడితే హెల్త్ పాడవుతుందని గుర్తొచ్చి సారీ బేబీ అని బుగ్గ మీద చేయి పెట్టి అనగానే అతడి విచిత్రమైన ప్రవర్తనకి బిక్కమొహం వేసుకొని చూస్తుంది అంజు. అంతలో సింధూజ అంజలికి జ్యూస్ తీసుకుని రావడంతో తల తిప్పి చూస్తారు. అంజు, ఇదిగో ఈ జ్యూస్ తాగమ్మా అంటూ అంజలి చేతికిస్తుంది జ్యూస్ గ్లాస్ని. ఆ గ్లాస్ని తీసుకుని అంజుకి తాగిస్తాడు ప్రేమగా. ఈయనకి ఏమైంది? అప్పుడే ప్రేమ చూపిస్తున్నాడు, అప్పుడే కోప్పడుతున్నాడు, నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అంటూ అయోమయంగా చూస్తూ ఉంది హర్షని. ఆమెకు తాగించి గ్లాస్ని పక్కన పెడతాడు. సింధూజ గ్లాస్ని తీసుకుని వెళ్ళిపోతుంది. నేనేంటి ఇలా సీరియస్ అవుతున్నాను? ఇప్పుడు అరిస్తే మాత్రం తప్పు ఒప్పు కాదుగా. అయినా ఇందులో నా తప్పు కూడా ఉంది, నేనే అసలు జాగ్రత్త పడాల్సింది. ఈ ట్యాబ్లెట్స్ నేను వేసుకున్నా పోయేది, ఛా అని తనకు తానే తిట్టుకుంటూ ఉంటే అతడి భుజం మీద చెయ్యి పడుతుంది. తల తిప్పి చూస్తాడు. అంజలి ఫేస్ ఏదో తప్పు చేసిన దానిలా పెట్టుకుని హర్షని చూస్తుంది. ఆమెని అలా చూడగానే గుండె తరుక్కుపోతుంది హర్షకి. సారీరా, ఇందులో నా తప్పు కూడా ఉందిలే, నేనే ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నా పోయేది. సర్లే ఏం చేస్తాం, ఇలా జరగాలని ఉంటే. సరే కాసేపు రెస్ట్ తీసుకోమా అంటాడు మృదు మధురంగా. హర్షని అలాగే చూస్తుంది అంజలి. ఏమైంది అలా చూస్తున్నావు అనగానే ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది. ఏంటో చెప్పు అంటాడు. నువ్వు కోప్పడవు కదా అంటుంది భయం భయంగా. కోప్పడను చెప్పు, నీకు పిల్లలు అంటే ఎందుకు ఇష్టం లేదు?
మన మధ్య దూరం పెరుగుతుందనా అనగానే, అవును, అది 6 నెలలకో సంవత్సరానికో కాదు, శాశ్వతంగా అని నా భయం అనుకుంటాడు మనసులో. ఏమైంది హర్ష, ఏం మాట్లాడట్లేదు? చెప్పు, నీకు పిల్లలంటే ఎందుకు ఇష్టం లేదు? అవును, మన మధ్య దూరం పెరుగుతుందని. ఇలా దూరంగా ఉండటం నా వల్ల కాదు అంజు. చెప్పానుగా, ఎనీ టైం ఎనీ సెకండ్ నీలో కలిసిపోయి కరిగిపోవడం అంటే నాకు ఇష్టమని, అందుకే పిల్లలని వద్దంటున్నాను. కానీ అని కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఆగిపోతాడు. చెప్పు, కానీ ఏంటి? చెప్పానుగా, ఇంకేముంది? అంతే, ఇప్పుడు డాక్టర్ ఏమంటుందో చూడు నువ్వే అని ఫేస్ తిప్పుకుంటాడు హర్ష. అతనిలో ఎన్నడూ చూడని బాధ కనిపిస్తుంది అంజలికి. కానీ ఆమె మీద ఎప్పుడూ ఉండే లస్ట్ ఫీలింగ్ ఇప్పుడు అతడి మొహంలో కనబడట్లేదు. ఇంకా ఏదో ఉంది, అదేంటో ఆమెకి అంతు చిక్కడం లేదు. అడిగితే మళ్ళీ కోప్పడతాడేమో అని టాపిక్ డైవర్ట్ చేయడానికి హర్ష, నేను ఛాంపియన్షిప్ని గెలుచుకున్నాను, నీ ఫీలింగ్ ఏంటి అని నవ్వుతూ అడగగానే ఆమె సంతోషం ఆ ఫేస్లో కొట్టించినట్లు కనబడుతుంటే, కంగ్రాట్స్ my dear baby అని గట్టిగా హత్తుకుని నుదుటి మీద ముద్దు పెడతాడు. అతడి అనంతమైన ప్రేమకి మురిసిపోతూ అతడి మెడ చుట్టూ చేతులు వేసి అతన్ని గుండెలకి అదుముకుంటుంది అంజలి. ఆమె గుండెల్లో చిన్న పిల్లాడిలా సేద తీరుతున్నాడు హర్ష. అతడి చేతిని తీసుకుని అంజు స్టమక్పై పెట్టుకుని నిమురుకుంటుంది. ఒక్కసారిగా అతడి కంట్లో నీళ్లు చేరుతాయి. అది ఆమెకు కనిపించనివ్వకుండా ఆమె సంతోషాన్ని చూస్తూ మైమరిచిపోయి ఆమె కడుపు మీద చెయ్యి పెట్టి నిమురుతూ ఉన్నాడు హర్ష. కోప్పడతాడేమో అని అనుకున్న అంజు అతడి రియాక్షన్కి షాక్ అవుతుంది. హర్ష నీల్ డౌన్ చేసి ఆమె స్టమక్ మీద పెదవులు ఆంచగానే ఒక్కసారిగా పరవశానికి లోనయ్యింది అంజు. వెంటనే అతడి తలని తన కడుపుకి అదుముకుంటుంది. హర్ష తన రెండు చేతులను ఆమె నడుం చుట్టూ వేసి అలా కాసేపు అలాగే ఆమె స్టమక్లో తల పెట్టుకొని ఆమె స్పర్శని చిన్న పిల్లాడిలా ఆస్వాదిస్తున్నాడు. ఇక ఆమెకు బరువు అవుతుంది అని వదిలి పడుకో బేబీ అంటాడు. నాకు నిద్ర రావట్లేదు హర్ష, ఒళ్ళంతా చికాకుగా ఉంది, ఫ్రెష్ అయి వస్తాను అనగానే, నువ్వు ఒక్కదానివే చేస్తావా, లేకపోతే బాత్ చేయడానికి ఇంకెవరైనా తోడు వస్తారా ఏంటి అనగానే, అది కాదే ట్యూబ్లైట్, నేను వచ్చి చేయించనా అంటున్నా. హా నువ్వా, బాబోయ్ వద్దు బాబు, మళ్ళీ నిన్ను కంట్రోల్ చేయడం నా వల్ల కాదు అనగానే, ఏం చేయనులే బేబీ, తమరు ఉట్టి బేబీ కాదు కదా, లోపల ఇంకో బుజ్జి బేబీ ఉంది కదా, సో అందుకన్నమాట. మీరు ఏం చేయకపోయినా నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం నాకు కష్టంగా ఉంటుంది బాబు, ప్లీజ్ నేనే చేస్తాను.
ఏంటే ఎక్కువ చేస్తున్నావు? ఓవర్ యాక్షన్ చేయకుండా పద అంటూ ఆమెని అమాంతం ఎత్తుకెళ్ళి బాత్ టబ్లో దించుతాడు. షాకింగ్గా చూస్తుంది అంజలి. ఏంటి గుడ్లగుబ కళ్ళేసుకొని అలా చూస్తున్నావు? నువ్వేంట్రా నన్ను ఇలా చేస్తున్నావు? ఏం చేశానే? నా పెళ్ళానికి స్నానం చేయించడం కూడా తప్పేనా అనగానే, ఇప్పుడు నువ్వు నన్ను అలా చూసి కంట్రోల్ చేసుకోగలుగుతావా? చేసుకోవడం కష్టమే, బట్ తప్పదు. లైట్స్ ఆఫ్ చేస్తా. అంత కష్టపడి బాతింగ్ చేయించడం ఎందుకురా? నా భార్య శ్రమ పడుతుంటే చూడలేక అనగానే నోటి మీద వేలేసుకుంటుంది అంజలి. ఇక లైట్స్ ఆఫ్ చేసి బాత్రూమ్ని చీకటిగా చేసేస్తాడు. రేయ్, ఇప్పుడు స్నానం ఎలా చేయిస్తావు? అయితే వేయనా అంటాడు టీజింగ్ వాయిస్తో. తమరు చూడని బాడీనా బాబు అంటుంది వెటకారంగా. నీ బాడీ నాకెలా తెలియకుండా ఉంటుందే? ఎక్కడ ఎన్ని పుట్టుమచ్చలున్నాయో తెలుసు, ఏవి ఎంత సైజులో ఉన్నాయో కూడా తెలుసు అనగానే నోటి మీద చెయ్యి పెడుతుంది అంజలి. నీకు కొంచెం కూడా సిగ్గులేదురా. చెప్పానుగా బేబీ, రొమాన్స్ దగ్గర సిగ్గు పడకూడదు అని. బాబోయ్, ఇక ఆపుతావా? ఆపను అంటూ ఆమె డ్రెస్ని అతడి చేతులతో రిమూవ్ చేస్తుంటే ఒంట్లో నరాలు జివ్వుమంటున్నాయి అంజలికి. అబ్బా, నన్ను చంపడానికే వచ్చావు అంటున్న అంజు నోటి మీద చేయి పెడతాడు హర్ష. తను అలా ఎందుకు పెట్టాడో అర్థం కాక ఏమైంది హర్ష అంటుంది. ఎందుకు పిచ్చి మాటలు అన్నీ మాట్లాడతావు అంటాడు. ఇప్పుడు నేను ఏమన్నానని? సైలెంట్గా ఉండవే అని మెల్లగా స్నానం చేయించడం స్టార్ట్ చేస్తాడు. అతడి చేతులు ఆమె బాడీ పార్ట్స్ని తడుముతుంటే ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అబ్బా, నాకు గిలిగింతలు పుడుతున్నాయిరా, నేను చేస్తా అంటే వినవు అని అతడి స్పర్శకి మెలకలు తిరుగుతూ ఉంటుంది అంజలి. కానీ అతని నిగ్రహానికి షాక్ అవుతుంది. ఏదో చేస్తాడని భయపడింది. కానీ హర్ష ఆమెని చిన్నపిల్లలా ట్రీట్ చేస్తూ బాత్ చేయించి టవల్ చుట్టి బయటకు తీసుకొచ్చి అంజు డ్రెస్ తీసి వేస్తాడు. అతడి కేరింగ్ ఆమెకు ఆశ్చర్యానికి గురి చేస్తే ఎందుకు అంతలా కేర్ చేస్తున్నాడో అయోమయంగా కూడా ఉంది. ఇంతకు ముందు వరకు పిల్లలు వద్దన్న అతడేనా ఇలా చేస్తుంది అని ఓ తెగ చించేస్తుంది అంజలి. ఆమెను ముద్దుగా రెడీ చేసి మేడ్ తీసుకొచ్చిన ఫుడ్ ప్లేట్ని తీసుకొని తినిపించి నిద్రపుచ్చుతాడు. చంటి పిల్లల పసిపాపను చూసినట్లు చూస్తుంటే ఆమెకి ముచ్చటేస్తుంది. అతని కేరింగ్కి మురిసిపోతోంది. నువ్వు ఎప్పుడు తిన్నావో ఏంటో, తిను హర్ష. తింటాను కానీ నువ్వు పడుకో బేబీ. నువ్వు తినేసి వస్తే ఇద్దరం కలిసి పడుకుందాం. నేను ఒక్కదాన్నే పడుకోవాలంటే నాకు నిద్ర రావట్లేదు. నేను తింటాను కానీ నువ్వు పడుకో అంటాడు. నీ పక్కన పడుకోవాలని ఉంది అంటుంటే సరే అని ఆమె పక్కన పడుకొని ఆమె తలని అతడి గుండెల్లో పెట్టుకొని జో కొడుతూ ఉంటాడు. పడుకోగానే నిద్ర పట్టేస్తుంది అంజలికి.
హర్షకి ఆలోచనలతో ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. కాసేపటికి కొడుకు తినలేదని సింధుజ రూమ్ డోర్ చిన్నగా తడుతూ ఉంటుంది. ఆ సౌండ్కి మెల్లగా కళ్ళు తెరిచి గుండెల మీద ప్రశాంతంగా పడుకున్న అంజలిని చూసి ఫోర్ హెడ్ కిస్ పెట్టి మెల్లగా తనని బెడ్ మీద పడుకోబెట్టి వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. నాన్న, నువ్వు ఏం తినలేదు కదా, దా డిన్నర్ చేద్దాం అనగానే నాకు ఆకలిగా లేదు మామ్. అదేంటి నాన్న, ఎప్పుడు తిన్నావో ఏంటో, నువ్వు ఇలా డల్ అయిపోతే ఎలా చెప్పు, అంజలిని చూసుకోవాలంటే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. అలా అనకూడదు నాన్న, వచ్చి తిను అంటూ ప్రేమగా కొడుకును పిలుస్తుంది సింధూజ. సింధూజ అలా అనగానే వెనుకకు తిరిగి చూస్తాడు హర్ష. అంజలి ప్రశాంతంగా పడుకుండిపోతుంది. ప్లేట్ని ఇక్కడికి తీసుకురమ్మంటావా అంటుంది. ఇక్కడికే పంపించు మామ్ అనగానే సరే నాన్న అంటూ కిందకి వెళ్ళి ఫుడ్ ప్లేట్ని పంపిస్తుంది. హర్ష తినేసి చాలా వర్క్ ఉన్నా కానీ బ్రెయిన్ సహకరించకపోవడంతో అంజు పక్కన చేరి ఆమెని గుండెలకి అదుముకొని నిద్రలోకి జారుకుంటాడు. నాకు జలుబు వల్ల వాయిస్ పోయింది ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకుని వినండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.